Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక రాజు అయితే జరిగిన దాన్ని తలుచుకొని తనలో తను కుమిలిపోతూ ఒక దగ్గర కూర్చుని ఉంటాడు. ఇక రాజ్కి అదంతా మర్చిపోవాలంటే నువ్వు ఈ మందు తాగాలని యామిని అయితే బలవంతంగా రాజ్కి మందిస్తుంది. ఇక రాజ్ కూడా కావ్యని తలుచుకుంటూ మందు తాగేసి ఇక పిచ్చివాడిలాగా రోడ్డు మీద కూడా తిరుగుతూ రోడ్డు మీద పడుకుని ఉంటాడు. ఇక కావ్య అటునుంచి వెళ్తూ రాజ్ని అలా చూసి తట్టుకోలేకపోతుంది. ఎవండి, ఏంటండి ఇదంతా అని చెప్పి ఇక కావ్య అయితే రాజ్ని పైకి లేపబోతుంటే రాజ్, కావ్య నువ్వు నన్ను మోసం చేశావు, నువ్వు నా నుంచి దూరంగా వెళ్ళిపో, అయినా నేనంటే ఇష్టం లేనప్పుడు నేనెలా ఉంటే నీకెందుకు, చూడు నువ్వు వెళ్ళిపో అని చెప్పి రాజ్ అయితే ఇక కావ్యతో వెళ్లకుండా కావ్యని ఇబ్బంది పెడుతూ ఉంటాడు. ఇక కావ్య అయితే రాజ్ని బలవంతంగా తన డ్రైవర్ సహాయంతో ఇక ఇంటికైతే తీసుకెళ్తుంది. ఇంకా రాజ్ ఇంకా రాలేదని బయట గుమ్మం దగ్గర ఎదురు చూస్తున్న యామిని కావ్యని అలాగే రాజ్ని చూసి షాక్ అయిపోతుంది. ఇక రాజ్ని కావ్య కారులో నుంచి కిందకి దింపడం చూసిన యామిని పరిగెత్తుకుంటూ బావా బావా ఏమైంది అని చెప్పి ఇక యామిని అయితే రాజ్ని తన భుజాల మీద వేసుకుని లోపలికి తీసుకెళ్లబోతూ ఉంటే ఇంతలో యామిని వాళ్ళమ్మ అక్కడికైతే వస్తుంది. అమ్మ యామిని, అల్లుడికేమైందమ్మా అని అడుగుతూ ఉంటే ఏమవుతుంది, ఈ మహాతల్లి వల్ల బావా మందుకి బానిసైపోయాడు. ఎంత చక్కగా బావా నేను హ్యాపీగా ఉండేవాళ్ళం, కానీ ఈవిడ గారు పరిచయం అయిందో ఇక బావ జీవితం నాశనమైపోయింది అని చెప్పి యామిని అయితే ఇక వాళ్ళమ్మతో చెప్తూ కన్ను కొడుతుంది. ఇక వాళ్ళమ్మ కూడా, చూడమ్మా, నీ మీద ప్రేమతో నీ చుట్టూ పిచ్చివాళ్ల తెప్పించుకున్నావు, చివరికి నా అల్లుణ్ణి ఇట్లా తయారు చేసావు, పాపం పిచ్చివాడు నీ మీద ప్రేమతో పిచ్చివాళ్లాగా మారిపోయాడు, చివరికి అలవాట్లేని మందుని కూడా అలవాటు చేసుకున్నాడు అని చెప్పి ఇక యామిని వాళ్ళమ్మ కూడా కావ్యని తిడుతూ ఉంటుంది. ఇక కావ్య అయితే, చూడండి, నేనేమి ఆయన జీవితంతో ఆడుకోలేదు, ఆయన జీవితంతో ఆడుకుంది మీరే, మీరు మీ కూతురే అని చెప్పి కావ్య అంటుంటే, చూడు కావ్య, బావ జీవితంతో ఆడుకుంది నువ్వంటూ తన జీవితంలోకి రాకపోతే బావని పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉండేదాన్ని, కానీ బావ జీవితంలోకి వచ్చి తన లైఫ్ని మార్చేశావు అని చెప్పి ఇక యామిని మాట్లాడుతుంటే, నోరు ముయ్యామిని, ఆయన గతాన్ని మర్చిపోయారు, ఆయన గతంతో పని లేకుండా ఆయన తీసుకొచ్చి మాకు అప్పగించి ఉంటే ఆయనకి అందరం ఆయనతో ప్రేమగా ఉండేవాళ్ళం, అలాగే మా ఇద్దరి మధ్యలో దూరమైన ఆ బంధాన్ని దగ్గర చేసుకునేదాన్ని, ఇక నా కడుపులో పెరుగుతున్న బిడ్డకి ఆయనే తండ్రిని చెప్పుకునేదాన్ని, కానీ అదేదీ లేకుండా ఆయనే నా నుంచి దూరం చేశావు, చివరికి నా కడుపులో బిడ్డకి తండ్రి ఆయనే అని చెప్పలేని పరిస్థితికి తీసుకొచ్చావు, ఇదంతా మీరు చేసిన పని వల్లే అనుభవిస్తారు అని అనుకుంటూ అక్కడి నుంచి కావ్య వెళ్ళిపోతుంది. ఇక యామిని వాళ్ళ అమ్మైతే చాలా బాధగా కావ్య వైపు చూస్తుంటే యామిని, మమ్మీ ఏంటలా చూస్తున్నావు అని అంటుంటే ఇక యామిని తల్లి, అది కాదు యామిని, కావ్యని చూస్తుంటే నాకు చాలా బాధగా అనిపిస్తుంది. పాపం తను కడుపుతో ఉంది. కడుపుతో ఉన్నప్పుడు తన భర్త దగ్గర లేకపోవడం తనకి నిజంగానే బాధాకర విషయం అని చెప్పి ఇక యామిని వాళ్ళ అమ్మ కావ్య గురించి మాట్లాడుతుంటే, అంటే కావ్య కడుపుతో ఉంది కాబట్టి రాజ్ తన పక్కన ఉండాలని కోరుకుంటున్నావు అంతే కదా అమ్మా? అయితే ఈ కూతురు ఏమైపోయినా పర్వాలేదా? నేను ఇప్పుడే నా ప్రాణాలు తీసుకుంటాను, అయినా నీకు సంతోషమేనా? కావ్యకి తన భర్తని తన దగ్గర చేస్తే చాలా అని చెప్పి యామిని అయితే ఇక ఆవేశపడుతుంటే ఇక యామిని తల్లి, యామిని ఏంటి ఆవేశం? చూడు నేనేదో నార్మల్గా చెప్పాను అంతే, నువ్వు చిన్న విషయానికి ఇంత పెద్దది చేయొద్దు. ఒకవేళ రాజ్కి గతం గుర్తొస్తే తర్వాత నువ్వు రాజ్ ముందు ఎలా నిలబడవలసి వస్తుందో దాని గురించి ఆలోచించు అని అనుకుంటూ యామిని వాళ్ళమ్మ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. యామిని అయితే బావకి గతం ఎందుకు గుర్తొస్తుంది? రాదు, రానే రాదు, రాకుండా నేను చూసుకుంటాను అని చెప్పి ఇంకా యామిని అయితే లోపలికి వెళ్ళిపోతుంది. ఇక ఏడుస్తూ ఇంటికి వస్తున్న కావ్యని చూసి అపర్ణ, అమ్మ కావ్య ఏమైందమ్మా? ఎప్పుడో రావాల్సిన దానివి ఇంత లేటుగా వచ్చావు, పైగా ఎందుకమ్మా ఏడుస్తున్నావు, ఏం జరిగింది అని అడుగుతుంటే, అత్తయ్య ఆయన నడి రోడ్డు మీద తప్ప తాగి స్పృహ లేకుండా పడి ఉన్నారు. ఆయన్ని అట్లాంటి పరిస్థితుల్లో చూస్తానని అస్సలు అనుకోలేదు. నా వల్ల ఆయన పిచ్చి వాళ్ళలాగా తయారయ్యారు. నాకు చాలా బాధగా ఉంది. నా భర్తండి మీరు, నా కడుపులో పెరుగుతున్న బిడ్డకి తండ్రండి అని చెప్పుకోలేని దుస్థితి వచ్చింది. ఏ ఆడపిల్లకి కూడా ఇట్లాంటి పరిస్థితి రాకూడదు అని చెప్పి ఇక కావ్య అయితే బోరున ఏడుస్తుంది. ఇక కావ్య ఏడుపుని చూసిన అపర్ణ అలాగే కుటుంబ సభ్యులందరూ కూడా చాలా బాధపడతారు. ఇంకా రుద్రాణి అయితే, ఎందుకు అంతలా ఏడుస్తున్నావు? రాజ్కి గతం గుర్తొస్తే రాజ్ ప్రాణాలు పోతాయనే కదా ఇన్ని రోజులు రాజ్కి మనం నిజం చెప్పలేదు. అయినా ఈ ఇంట్లో రాజే లేనప్పుడు ఆ కడుపులో బిడ్డెందుకు అని చెప్పి రుద్రాణి మాట్లాడుతుంటే రుద్రాణి అని అపర్ణ అలాగే ఇందిరాదేవి ఇద్దరు కూడా గట్టిగా అరుస్తారు. ఇక కావ్య అయితే అపర్ణ దగ్గరకొచ్చి, చూడండి మిమ్మల్ని ఈ ఒక్క తప్పుకి వదిలేస్తున్నాను. ఇంకొక్కసారి నా భర్త గురించి అలాగే నా కడుపులో పెరుగుతున్న బిడ్డ గురించి తప్పుడు కూతలు కూస్తే తరువాత నేనేం చేస్తానో కూడా నాకే తెలీదు అని చెప్పి కావ్య అయితే ఇక రుద్రానికి గట్టి వార్నింగే ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఇంద్రాదేవి, చూడు రుద్రాణి, మా దగ్గర వాగినట్టు కావ్య దగ్గర వాగితే అది ఈసారి నీకు మాటలతో సమాధానం చెప్పదు, ప్రాణాలు తీయటానికి కూడా వెనకాడదు. ఇంతకు ముందు రాజ్ చనిపోయాడన్న విషయంలో నీకు బాగా గుర్తుండే ఉంటుందిలే అని చెప్పి ఇంద్రాదేవి అయితే ఇక రుద్రానికి గతంలో జరిగిన దాని గురించి గుర్తు చేస్తూ ఉంటుంది. ఇంకా స్వప్న అయితే, అమ్మమ్మగారు అలాంటి వాళ్ళకి ఇట్లాంటివన్నీ గుర్తుండవు, అప్పుడప్పుడు గుర్తు చేయడానికి నేనున్నాను కదా. చూడత్తా, ఇంకొకసారి కావ్య విషయంలో అలాగే కావ్య ప్రెగ్నెన్సీ విషయంలో నువ్వు చొరవ చేసుకుని ఏదైనా మాట్లాడావంటే తర్వాత నేను నీకిచ్చే పనిష్మెంటు మామూలుగా ఉండదు. ఆ పనిష్మెంట్ నీకే కాదు, నీ పక్కనున్న నీ కొడుక్కి కూడా అని అంటుంటే ఒక్కసారిగా రాహుల్, స్వప్న నేనేం చేశాను? అయినా మా మమ్మీ తప్పు చేస్తే దానికి శిక్షని నాకేస్తానంటావేంటి అని అంటుంటే, ఎందుకంటే తల్లి చేసే తప్పుకి కొడుకు కూడా శిక్షార్హుడే అని చెప్పి ఇక స్వప్న అయితే వాళ్ళిద్దరినీ అక్కడి నుంచి లోపలికి తీసుకెళ్తుంది. ఇక రుద్రాణి అలాగే రాహుల్ ఇద్దరూ కూడా ఒకరినొకరు మాట్లాడుకుంటూ, మమ్మీ ఎందుకు మమ్మీ, ఆల్రెడీ రాజ్కి ఆ కావ్య కడుపుతో ఉన్న సంగతి తెలిసిపోయింది కదా, మళ్ళీ మళ్ళీ నువ్వు వీళ్ళ మాటల మధ్యలో దూరి ఇలా లేనిపోని గొడవలు పెట్టకు. అదిగో అది లోపలికి తీసుకొచ్చింది, ఇప్పుడు ఎట్లాంటి పనిష్మెంట్ ఇస్తుందో ఏంటో అని చెప్పి రాహుల్ భయపడుతూ ఉంటాడు. ఇక ఇది ఇలా ఉండగా రాజైతే పిచ్చివాడిలాగా మందు తాగుతూ పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తూ ఉంటాడు. ఇక యామిని అయితే రాజ్ దగ్గరికి వెళ్ళి, బావా ఏంటి బావా ఇదంతా, ఇంకా ఎన్నాళ్ళు కావ్య ఆ కళావతి నిన్ను మోసం చేసిందని నువ్విలా తాగి తాగి ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటావా? ఒకప్పుడు ఆ కళావతిని మర్చిపోవడానికి నేనే నీకు మందు తాగమన్నాను, కానీ నువ్వు దాన్నే పనిగా పెట్టుకొని ఇలా అందర్నీ మర్చిపోతే ఎలా బావా అని చెప్పి యామిని అయితే ఇక రాజ్కి నచ్చ చెప్పాలని ప్రయత్నిస్తుంది. ఇంతలో యామిని వాళ్ళ నాన్నగారు అలాగే వాళ్ళ అమ్మ కూడా అక్కడికి వచ్చి, అవును బాబు, నువ్వంటేనే నువ్వు సంతోషంగా ఉంటేనే తన సంతోషం అని ఎదురు చూసే నా కూతురికి చివరికి కన్నీళ్ళని మిగులుస్తున్నావు. నీ మీద చిన్నప్పటి నుంచి ఎన్నో ఆశలు పెంచుకుంది, కానీ నువ్వు తనని కాకుండా కళావతిని ప్రేమిస్తున్నావని తెలిసిన తర్వాత తన ప్రేమని కూడా చంపుకొని కళావతి దగ్గరికి పంపించింది. కానీ కళావతి ఏం చేసింది? మిమ్మల్ని మోసం చేసింది. అలాగే మీ నమ్మకాన్ని తప్పని నిరూపించింది. చివరికి కడుపులో పెరుగుతున్న బిడ్డకి కూడా తండ్రిని చూపించలేకపోతుంది అని అంటుంటే ఇక పక్కన ఉన్న యామిని, డాడ్ మీకింకా అర్థం కాలేదా? ఆ కడుపులో ఉన్న బిడ్డకి తండ్రెవరో ఆ కళావతికి తెలుసుండకపోవచ్చు, అందుకే బావకి ఏం చెప్పట్లేదు. అయినా ఒకరితో తిరిగితే తండ్రని చెప్తుంది, ఎంతో మందితో తిరుగుతుంటే తండ్రుల్ని ఎక్కడి నుంచి తీసుకొస్తుంది, మీరన్నా చెప్పండి అని చెప్పి ఇక కావ్య గురించి యామిని చాలా తప్పుగా మాట్లాడుతుంది. ఒక్కసారిగా రాజ్, యామిని చూడు, నువ్వు కావ్య మీద కోప్పడచ్చు, ఎందుకంటే నేను ఇట్లాంటి పరిస్థితుల్లో ఉన్నాను కాబట్టి. కానీ నువ్విలా కావ్య గురించి తప్పుగా మాట్లాడుతుంటే దాన్ని నేను విని తట్టుకోలేకపోతున్నాను. కళావతి ఏంటో నాకు బాగా తెలుసు, తన క్యారెక్టర్ ఏంటో కూడా నాకు తెలుసు. తను ఎట్లాంటి తప్పు చేయదు, ఎక్కడో ఎక్కడో ఏదో పొరపాటు జరిగింది, అందుకే ఇలా జరుగుండొచ్చు. అనవసరంగా కళావతి గారి మీద తప్పుడు మాటలు, తప్పుడు నిందలు వేసి నన్ను నా మనసుని బాధ పెట్టద్దు, బాధ పెట్టద్దు అని చెప్పి ఇక రాజైతే యామినిని తిడుతూ ఉంటాడు. యామిని, బావా నేను కూడా సాటి ఆడపిల్లని, కావాలని ఎవ్వరు కూడా ఎదుటివారిని వేలెత్తి చూపరు. తను తప్పు చేసింది, ఒకవేళ తను ఏ తప్పు చేయలేదనుకుంటే తన కడుపులో బిడ్డకి తండ్రి ఎవరో చెప్పమని నువ్వే అడుగు అని చెప్పడంతో ఇప్పుడే ఇప్పుడే అడుగుతాను, ఆ కడుపులో బిడ్డకి తండ్రెవరో ఇప్పుడే ఇప్పుడే తెలుసుకుంటాను అని చెప్పి ఇక రాజైతే కావ్య వాళ్ళ ఇంటికి బయలుదేరుతుంటాడు. ఇక కావ్య రాజ్తో పాటు యామిని కూడా, బావా నువ్విప్పుడు తాగున్నావు, కార్ని డ్రైవ్ చేయలేవు, నేను డ్రైవ్ చేస్తాను అని అనుకుంటూ యామిని కూడా ఇక రాజ్తో బయలుదేరుతుంది. ఇది ఇలా ఉండగా ఇక్కడ చూస్తే ఈ అపర్ణ అయితే, అత్తయ్య జరుగుతున్నవన్నీ చూస్తూ ఉంటే నాకు చాలా భయంగా ఉంది. ఇప్పటికే రాజ్ గతం మర్చిపోయి మనందరికీ దూరంగా ఉన్నాడు. ఇంతమంది ఉన్నా వాడక్కడ ఒంటరిగా అనాథలా పెరుగుతున్నాడు. పైగా జరిగిన సంఘటనలన్నీ చూస్తుంటే వాడు వాడి ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటున్నాడు అనిపిస్తుంది. చూడండి అత్తయ్య, ఏదో ఒకటి చేసి ఆ దేవుడి మీద భారాన్ని వేసి వాడికి నిజం చెప్పేస్తాను అని చెప్పి ఇక రుద్రాణి అయితే అపర్ణ అయితే ఇక ఇంద్రాదేవితో మాట్లాడుతుంటే ఒక్కసారిగా కావ్య, అత్తయ్య ఏమంటున్నారు? ఆయనకి నిజం చెప్తే ఏం జరుగుతుందో మీకు తెలుసు కదా, మరి ఆయనకి నిజం చెప్తానంటారేంటి అని అంటుంటే, చూడు కావ్య, నువ్వు పడుతున్న ఈ బాధని నేను చూడలేకపోతున్నాను. అలాగే వాడు నిన్ను దూరం చేసుకుని తట్టుకోలేక తాగి తాగి వాడి ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటున్నాడు.
ఇదంతా ఇంతటితో ఆగిపోవాలంటే ఆ దేవుడి మీద భారం వేసి వాడికి నిజం చెప్పే తీరుతాను అని అంటుంటే ఇక రుద్రాణి అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇంకా రుద్రాణి రాహుల్తో, రేయ్ ఏంట్రా ఇది, వదిన రాజ్కి గతం గురించి చెప్పేస్తానంటుంది అని అంటుంటే ఇక రాహుల్, మమ్మీ అత్త ఏదో కోపంలో ఉండి అలా అంటుంది కానీ నిజం ఎందుకు చెప్తుంది, అలా చెప్తే రాజ్ ప్రాణాలకి ప్రమాదం కదా అని అంటుంటే ఒక్కసారిగా రాజ్ కళావతి అని గట్టిగా అరుస్తాడు. ఇక కావ్య ఆ అరుపులకి పరిగెత్తుకుంటూ రాజ్ దగ్గరికి వెళ్తుంది. ఎవండి అని చెప్పి పడిపోతున్న రాజ్ని పట్టుకుంటుంది. వద్దు, నన్నెవ్వరూ పట్టుకోవద్దు, నేను నిలబడగలను అని చెప్పి రాజ్ కావ్య చేతిలోంచి తన చేతిని వెనక్కి లాక్కొని ఇక కావ్య వైపు కోపంగా చూస్తాడు. ఇంతలో ఇందిరాదేవి, అపర్ణ అలాగే కుటుంబ సభ్యులందరూ కూడా అక్కడికైతే వస్తారు. ఇక అపర్ణ అయితే, నాన్న రామ్ ఏంట్రా ఇదంతా అని అంటుంటే, వద్దు, మీరెవ్వరూ నాతో మాట్లాడద్దు, ఇన్ని రోజులు మీరంతా నా కుటుంబం అనుకున్నాను, మీ మీద నేను ఎంతో ప్రేమను చూపించాను, కానీ మీరేం చేశారు, మీరందరూ కట్టగలుసుకొని నన్ను మోసం చేశారు. కళావతి గారిని నేనెంతలా ప్రేమిస్తున్నానో అదంతా తెలిసి కూడా మీరు ఈ నిజాన్ని నా దగ్గర దాచిపెట్టారు, మీరందరూ నన్ను మోసం చేశారు అని చెప్పి రాజైతే వాళ్ళందరినీ తిడుతూ ఉంటే ఇక రుద్రాణి అయితే అది కాదు రామ్ అని అంటుంటే, వద్దు వద్దు రుద్రాణి గారు, మీరొక్కరే నా బాధని చూడలేక నిజాన్ని చెప్పారు. ఒకవేళ మీరు నాకు నిజం చెప్పకపోతే నిజంగానే కళావతి గారు నన్ను యాక్సెప్ట్ చేయలేదని జీవితాంతం బాధపడి ఉండేవాణ్ణి. అయినా ఇప్పుడైనా సరే కళావతి గారి కడుపులో పెరుగుతున్న బిడ్డకి తండ్రెవరో తెలుసుకోవాలి. అది తెలుసుకున్నాక నా దారి నేను వెళ్ళిపోతాను, ఇంకెప్పుడు మీ జీవితంలోకి తొంగి చూడను అని చెప్పి రాజైతే కావ్య వైపు చూసి కావ్యని అడుగుతూ ఉంటాడు. ఇంకా కావ్య అయితే, ఏవండి ఇప్పుడు అదంతా ఎందుకు, అయినా మీరు తాగున్నారు, ముందు ఇంటికెళ్ళండి, యామిని ఆయన ఇంటికి తీసుకెళ్ళు అని అంటుంటే ఇక రాజైతే, లేదు వీల్లేదు, నేనెక్కడికి వెళ్ళను, ఈరోజు నీ కడుపులో పెరుగుతున్న బిడ్డకి తండ్రి ఎవరో తెలుసుకునే వరకు నేనిక్కడి నుంచి వెళ్ళేదే లేదు, చెప్పు నీ కడుపులో పెరుగుతున్న బిడ్డకి తండ్రి ఎవరు అని అడుగుతూ ఉంటే ఇక కావ్య అయితే చెప్పడానికి ఇబ్బంది పడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇక పక్కన ఉన్న రుద్రాణి అయితే, రే ఏంట్రా ఇదంతా, ఎందుకురా దాన్ని నీ మాటలతో ఇబ్బంది పెడుతున్నావు అని అంటుంటే, సరే అయితే మీరన్నా చెప్పండి, తన కడుపులో పెరుగుతున్న బిడ్డకి తండ్రెవరు అని అడగడంతో ఇక వాళ్ళు కూడా ఏం చెప్పలేక మౌనంగా ఉండిపోతారు. అంటే కడుపులో పెరుగుతున్న బిడ్డకి తండ్రెవరో మీకు కూడా తెలీదా? అయితే తనకి ఈ కడుపు ఎలా వచ్చిందో కూడా మీకెవరికి తెలీదా?
చెప్పండి కళావతి గారు. చెప్పమ్మా చెప్పు, నన్ను కన్న కొడుకులా చూసుకుంటా అన్నావు, ఇదేనా చూసుకోవడం? అంటే మీరందరూ కలిసి నా జీవితాన్ని పాడు చేయాలనుకున్నారా? ఈ కళావతి గారి కడుపులో బిడ్డకి నన్ను తండ్రిని చేయాలనుకున్నారా అని చెప్పి రాజైతే ఇక వాళ్ళందరి మనసుని బాధ పెట్టేలాగా, వాళ్ళకి కోపం వచ్చేలాగా మాట్లాడతాడు. అప్పటికే అపర్ణ రాజ్ చేసే గొడవకి, రాజ్ అడిగే ప్రశ్నలకి కోపంతో రగిలిపోతుంది. కానీ ఎక్కడ నిజం బయటపడితే రాజ్కి ఏమవుతుందా అన్న భయంతో అపర్ణ సైలెంట్గా ఉంటుంది. ఇంకా రాజ్ తట్టుకోలేక, సరే కళావతి గారు, మీ కడుపులో పెరుగుతున్న బిడ్డకి తండ్రెవరూ కూడా చెప్పుకోలేకపోతున్నారంటే ఆ బిడ్డకి అంతమంది తండ్రులున్నారా అని చెప్పి ఇక రాజైతే కావ్య గురించి తప్పుగా మాట్లాడతాడు. ఇక అపర్ణ తట్టుకోలేక రాజ్ చెంప చల్లు మనిపిస్తుంది. నోరు ముయ్యరా, తాగొచ్చి ఏం వాగుతున్నావు? నా కోడల్ని తప్పు పడుతున్నావా? అసలు అసలు నా కోడలెవరో నీకు తెలుసా? అది అది నువ్వు అగ్ని సాక్షిగా తాళి కట్టినా నీ భార్యరా, దాని కడుపులో పెరుగుతున్న బిడ్డకి నువ్వేరా తండ్రివి అని చెప్పి ఇక అపర్ణ అయితే రాజ్కి దిమ్మ తిరిగే శాఖ ఇస్తుంది. ఒక్కసారిగా రాజ్ అమ్మా అని అంటుంటే, ఏంట్రా ఏంట్రా అమ్మా, ఇన్ని రోజులు నువ్వు నా కన్న కొడుకు లాంటి వాడివి అని నేను చెప్తున్నాను చూడు, అది నా కన్న కొడుకు లాంటి వాడివి కాదురా, నువ్వు నా కన్న కొడుకువే, నా పేగు తెంచుకుని పుట్టిన నా బిడ్డవే. ఆ విషయాన్ని ఎక్కడ నీతో చెప్తే నీ ప్రాణాలకి ప్రమాదమని ఎన్ని రోజులు నిజాన్ని బయట పెట్టలేకపోయాను. నా కోడలు నిప్పురా నిప్పు, అందరూ కూడా నువ్వు చచ్చిపోయావని నమ్మితే అది ఒక్కతే నువ్వు బ్రతికే ఉన్నావు, తిరిగి మళ్ళీ తన కోసం వస్తావని పిచ్చిదానిలాగా ఎదురుచూసింది. కానీ నువ్వేమో గతం మర్చిపోయి ఇదిగో ఈ యామిని కొంపలో పడి మా అందరికీ దూరమయ్యావు. దాని అదృష్టమో లేకపోతే దాని దురదృష్టమో తెలీదు, దానికే మళ్ళీ నువ్వు పరిచయమయ్యావు. ఆ పరిచయాన్ని ప్రేమగా మార్చుకుంది. ఆ ప్రేమని పొందాలని, మళ్ళీ నీకు దగ్గరవ్వాలని పిచ్చిదానిలాగా ఎదురుచూసింది. కానీ ఆ దేవుడు దాని తలరాతలో ఎప్పుడూ ఏడుపునే రాశాడేమో. అందుకే నువ్వు నీ మనసులో ఉన్న ప్రేమని చెప్పే టైంలో అది తల్లయ్యింది. అది దాని అదృష్టమో దురదృష్టమో, ఇదిగో దాని జీవితం ఇట్లా తయారైంది అని చెప్పి ఇక అపర్ణ అయితే జరిగిందంతా కూడా రాజుకి చెప్పడంతో ఇంకా రాజుకి నోటి నుంచి మాట రాదు. రాజైతే అక్కడికక్కడే కుప్పకూలిపోతాడు. ఇక యామిని అయితే, చూడండి ఆంటీ, మీరు కావాలని కావ్య కడుపులో బిడ్డకి బావని తండ్రిని చేయాలని చూస్తున్నారు. బావా, వీళ్ళు చెప్పేదంతా అబద్ధం బావా, అదంతా నిజం కాదు బావా అని అంటుంటే, ఏంటే ఏంటే నిజం కాదు నిన్ను అని చెప్పి ఇక ఇందిరాదేవి యామిని చెంప పగలకొట్టి, ఈ దెబ్బ నీకు రాజ్ని నీ దగ్గర పెట్టుకున్న రోజే కొడితే నీకు బుద్ధొచ్చుండేదేమో. మా ఇంటి వారసుణ్ణి మాకు దూరం చేసింది కాకుండా తిరిగి మేం చెప్పేదంతా అబద్ధమని చెప్తావా? వాడి చుట్టూ ఒక కట్టు కథనాన్ని, వాడు మర్చిపోయిన గతాన్ని నీకు అనుగుణంగా మార్చుకుంటావా అని చెప్పి ఇక అపర్ణ అలాగే ఇందిరాదేవి ఇద్దరు కూడా యామిని నిలదీస్తారు. యామిని అయితే చూడండి, నేనేమీ అలా చేయలేదు, నిజంగానే రామ్ మా బావ అని అంటుంటే నోర్మోయ్, ఇంకొక మాట మాట్లాడావంటే ఇక్కడే చంపి ముక్కలు చేస్తాను. ఏంటి నా కొడుకు నీకు బావయ్యాడా? ఎప్పటినుంచి? చూడు, నా కొడుకు గతం మర్చిపోయాడు కాబట్టి నువ్వు ఏం చేసినా సరే దాన్ని తట్టుకున్నాం, కానీ ఇకపై ఊరుకునేది లేదు అని చెప్పి ఇక అపర్ణ అయితే యామిని కొట్టేస్తుంది. ఇంకా ఇక్కడ చూస్తే రాజు ఉన్న పలంగా స్పృహ తప్పి కింద పడిపోతాడు. రాజు అలా పడిపోవడంతో అందరూ కంగారు పడుతూ రాజు దగ్గరికి వెళ్తారు. ఇక యామిని అయితే నేను చెప్పానుగా గతం తెలిస్తే రాజ్ ప్రాణాలకి ప్రమాదమని, కానీ నా మాట వినిపించుకోకుండా రాజ్కి గతాన్ని గుర్తు చేయడం కోసం తనకి గతం మొత్తం బయట పెట్టారు. ఇప్పుడు కనుక రాజ్కి ఏమైనా జరిగిందంటే మీ అందరినీ ఊరికే వదిలిపెట్టను అని చెప్పి యామిని మాట్లాడుతూ ఉంటే ఇక కావ్య మాత్రం కంగారు పడుతూ రాజ్ని హాస్పిటల్కి తీసుకెళ్తూ ఉంటుంది. రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు